కరన్యాసం. నైనం ఛిందంతి శస్త్రాణి నైనం దహతి పావకః ఇతి అంగుష్ఠాభ్యాం నమః. న చైనం క్లేదయంత్యాపః న శోషయతి మారుతః ఇతి తర్జనీభ్యాం నమః. అచ్ఛేద్యోయమదాహ్యోయం అక్లేద్యో శోష్య ఏవ చ ఇతి మధ్యమాభ్యాం నమః. నిత్యః సర్వగతస్థాణుః అచలోయం సనాతనః ఇతి అనామికాభ్యాం నమః. పశ్య మే పార్థ రూపాణి శతశోథ సహస్రశః ఇతి కనిష్ఠికాభ్యాం నమః. నానావిధాని దివ్యాని నానావర్ణాకృతీని చ ఇతి కరతలకరపృష్ఠాభ్యాం నమః. అంగన్యాసం. నైనం ఛిందంతి శస్త్రాణి నైనం దహతి పావకః ఇతి హృదయాయ నమః. న చైనం క్లేదయంత్యాపః న శోషయతి మారుతః ఇతి శిరసి స్వాహా. అచ్ఛేద్యోయమదాహ్యోయం అక్లేద్యో శోష్య ఏవ చ ఇతి శిఖాయై వషట్. నిత్యః సర్వగతస్థాణుః అచలోయం సనాతనః ఇతి కవచాయ హుం. పశ్య మే పార్థ రూపాణి శతశోథ సహస్రశః ఇతి నేత్రత్రయాయ ఔషట్. నానావిధాని దివ్యాని నానావర్ణాకృతీని చ ఇతి అస్త్రాయ ఫట్. శ్రీభగవానువాచ యావానర్ధౌదపాణి సర్వతః సంప్లుతోదకే తావాన్ సర్వేషు వేదేషు బ్రాహ్మణస్య విజానతః. అన్ని వైపులా జలములతో నిండియున్న మహాజలాశయము అందుబాటులోనున్న వానికి చిన్న చిన్న జలాశయముల వలన ఎంత ప్రయోజనమో, పరమాత్మ ప్రాప్తి నందిన బ్రహ్మజ్ఞానికి వేదముల వలన అంతయే ప్రయోజనము ఉంటుంది. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మ ఫలహేతుర్భూః మాతే సంగోస్త్వ కర్మణి. కర్మలను చేయుట ఎందే నీకు అధికారము కలదు కాని వాటి ఫలితముల పైన లేదు. నీవు కర్మఫలమునకు కారణము కారాదు. అట్లని కర్మలను చేయుట మానరాదు. యోగస్థ కురు కర్మాణి సంగం త్యక్త్వా ధనంజయ సిద్ధ్య సిద్ధ్యో సమో భూత్వా సమత్వం యోగ ఉచ్యతే. యోగమునందు స్థితుడవై ఆసక్తిని వీడి కార్యములు ఫలించినను ఫలించకున్నను సమత్వ భావమును కలిగి ఉండి కర్తవ్య కర్మలను ఆచరింపుము. ఈ సమత్వ భావమునే యోగమందురు. అర్జున ఉవాచ స్థిత ప్రజ్ఞస్య కా భాషా సమాధిస్థస్య కేశవ స్థితధీ కిం ప్రభాషీత కిమాసీత వృజీత కిం. శ్రీకృష్ణ పరమాత్మ ఒక స్థితప్రజ్ఞుడు. స్థితప్రజ్ఞుడు అంటే అన్ని వేళలా సమబుద్ధి కలిగి ఉన్న మనిషిని, సమబుద్ధి కలిగి ఉన్న వ్యక్తిని, సుఖ దుఃఖములను సమానముగా స్వీకరించు ప్రతి ఒక్కరిని స్థితప్రజ్ఞుడు అని శ్రీకృష్ణ పరమాత్మ చెప్తారు. అర్జునుడు ఈ శ్లోకంలో అటువంటి స్థితప్రజ్ఞతను పొందటానికి ఒక మనిషి ఏ విధమైనటువంటి నియమములను అనుసరించాలి అని కృష్ణుని అడుగుతారు. దానికి ఆ శ్రీకృష్ణ పరమాత్మ శ్రీ భగవానువాచ దుఃఖేష్వనుద్విగ్నమనాః సుఖేషు విగత స్పృహః వీతరాగ భయక్రోధః స్థితధీర్మునిరుచ్యతే. దుఃఖములకు కృంగిపోని వాడును, సుఖములకు పొంగిపోని వాడును, ఆసక్తి భయక్రోధములను వీడిన వాడును అయినట్టి మననశీలుడు స్థితప్రజ్ఞుడు అనబడును అని సెలవిస్తారు. యదా సంహరతి చాయం కూర్మోంగానీవ సర్వశః ఇంద్రియాణీంద్రియార్థేభ్యః తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠితా. తాబేలు తన అంగములను అన్ని వైపుల నుండి లోనికి ముడుచుకొనున్నట్లుగా స్థితప్రజ్ఞుడు ఇంద్రియార్థముల నుండి ఇంద్రియములను అన్ని విధములుగా పూర్తిగా ఉపసంహరించుకొనును. అట్టి వాని బుద్ధి స్థిరముగా ఉండునని తెలిసికొనుము. ధ్యాయతో విషయాన్ పుంసః సంగస్తేషూపజాయతే సంగాత్ సంజాయతే కామః కామాత్ క్రోధోభిజాయతే క్రోధాత్ భవతి సమ్మోహః సమ్మోహాత్ స్మృతి విభ్రమః స్మృతిభ్రంశాత్ బుద్ధినాశః బుద్ధినాశాత్ ప్రణశ్యతి. విషయవాంఛలను గూర్చి సదా మననము చేయువానికి వాని యందు అనురాగము అధికమై అది కామముగా మారి చివరికి క్రోధమగును. క్రోధము వలన అవివేకము కలుగును. దాని వలన జ్ఞాపక శక్తి నశించి దాని ఫలితముగా మనుషుడు బుద్ధిని కోల్పోయి చివరికి అధోగతి పాలగును. ఆపూర్యమానమచల ప్రతిష్టం సముద్రమాప ప్రవిశంతి యద్వత్ తద్వత్ కామాయన్ ప్రవిశంతి సర్వే శాంతిమాప్నోతి న కామకామి. సమస్త దిశల నుండి పొంగి ప్రవహించుచు వచ్చి చేరిన నదులన్నీయును సముద్రమును ఏ విధముగా చలింపజేయకే దానిలో ప్రవేశించుచున్నవో అలాగే సమస్త భోగములను స్థితప్రజ్ఞుని యందు ఎట్టి వికారములను కలిగింపకే వానిలో లీనమగును. అట్టి మనుష్యుడే పరమశాంతిని పొందుచున్నాడు. భోగాసక్తుడు శాంతిని పొందలేడు. సహ యజ్ఞాః ప్రజా సృష్ట్వా పురోవాచ ప్రజాపతిః అనేన ప్రసవిష్యధ్వం ఏష వోస్త్విష్ట కామధుక్. కల్పాదియందు బ్రహ్మదేవుడు యజ్ఞ సహితముగా ప్రజలను సృష్టించి ఈ యజ్ఞముల ద్వారా మీరు వృద్ధి చెందుడు అని చెప్పెను. ఈ యజ్ఞములు మీకు కామధేను వలె కోరిన కోరికలు నల్లా తీర్చునది అగుగాక అని దీవించెను.